హలో ఫ్రెండ్స్, జై సాయిరామ్. చూడండి, నేనైతే మా ఊరు పక్కన ఉన్న, అంటే మా తుమ్మలపెంట ఊరు పక్కన ఉన్న ఈ సాయిబాబా గుడికి అనేది వచ్చాను నేను. ఈరోజు గురు పౌర్ణమి కదా, చాలా అంటే చాలా మంచిది ఈరోజు. మా హస్బెండ్ చెప్పాడు, కావిల్లో కూడా సాయిబాబా గుడి కాడ అసలు సందు లేరంట జనం, ఇక్కడ కూడా భలే వచ్చారండి. అసలు మనకి ఆ రోజు ఊరేగింపులోకి వచ్చింది అది ఆ పటం అనమాట. అది తీసుకొచ్చారు మనకు ఊరేగింపుకి. ఇక్కడ వచ్చేసి విగ్రహం ఉంది. ఇది చూడండి, మనకి సాయిరామ్ అనేది సాయిబాబా మనకి ఉయ్యాల్లో ఊగుతూ ఉన్నాడు అనమాట. అబ్బా, అసలు నాకైతే అసలు ఎంత హ్యాపీ అనిపించింది అసలు నాకు చూస్తుంటే. అదొక ఏందో అలా ఉత్సాహంగా ఉల్లాసంగా నాకైతే ఉంది ఆ ఉయ్యాలు చూసినంతసేపు. అసలు ఎందుకు అసలు చెప్పలేనంత సంతోషం అనిపించింది నాకైతే అది చూస్తుంటే. మరి ఎందుకు అనిపించింది ఏమో నాకైతే తెలియదండి. అసలు చాలా అంటే చాలా బాగుంది. అలానే చూస్తూ ఉండిపోయాను చాలా సేపు దాకా నేనైతే. నాకైతే భలే నచ్చిందండి ఆ సాయిరామ్ అలా కొనుక్కొని ఉంటాం ఉయ్యాల్లో. చూడండి, మీరందరూ ఎవరెవరైతే గుడికి వెళ్ళలేదో వాళ్ళందరూ చూసి దర్శనం చేసుకోండి. చాలా అంటే చాలా మంచిది. ఈరోజు గురు పౌర్ణమి కదా, మనమైతే దర్శనం గుడికి వెళ్ళిన వాళ్ళందరూ దర్శనం చేసుకోండి. చూడండి, అంటే నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది అక్కడికి వెళ్ళటం వల్ల. చాలా మంది వచ్చారు మా ఊరు నుంచి కానీ పక్క ఊరు నుంచి కానీ, మాకు తుమ్మలపెంట చుట్టుపక్కల వాళ్ళ ఊర్లు అంతా వచ్చారండి. ఇక్కడ అన్నదానం కూడా చేశారు. చాలా అంటే చాలా చాలా బాగా చేశారనమాట. మనకి స్వీట్ కానీ హాట్ కానీ చాలా చాలా ఎక్కువగా వేశారు. చాలా బాగా కూడా చేశారు. దేనికి ఏ లోటు కూడా లేకోకుండా అక్కడ చూడండి, మనకి డెకరేషన్ కానీ లేకపోతే ఆ సాయిబాబాను చూస్తుంటే ఎంత ప్రశాంతంగా ఉందో కదా మనసు. మీరందరూ వెళ్ళని వాళ్ళందరూ ఇంకెవరన్నా కానీ ఉంటే ఇక్కడ చూసి దర్శనం చేసుకోండి. ఇది మీకోసం మాత్రమే నేను వీడియో పెడుతున్నాను. చూడండి, ఇంకా ఎవరెవరైతే వెళ్ళలేదో అంతా దర్శనం చేసుకోండి, సరిపోతుంది. నాకైతే భలే అనిపించింది. నేను మా పెద్ద అబ్బాయి వెళ్ళాము. సో ఇట్లాంటి అన్నిటికి వెళ్తూనే ఉంటేనే మనకి సమస్యలన్నీ పోతూ ఉంటాయి. సో మనం చేసేది మనం చేస్తూ దండం అది దేవుడిని కొలుస్తూ ఉంటే మన సమస్యలు అనేది పోతూ ఉంటాయి. ఇక్కడ ఏంటంటే అంతా నిలబడుకునే ఉన్నామండి. ఎంతమంది ఉంటే అంతమంది హాల్ మొత్తం నిండిపోయాము. అలాగే బయట కూడా అంతా నిండిపోయాము, ఫుల్గా ఉన్నారనమాట జనం అయితే. అందరం ఎక్కడోళ్ళం అక్కడ నిలబడుకునే ఉన్నాము ఆ పూజ అయిన దాకా. తర్వాత అన్నదానం కూడా అంటే చైర్లు ఉన్నాయి బయట. సో మేము అక్కడ చైర్లో అన్నదానం అయితే చైర్లో కూర్చొని తిన్నాము. పూజ అంతా మేము నిలబడుకునే ఉన్నాము. అమ్మ అసలు నాకైతే అంత హ్యాపీనెస్ ఇచ్చింది నాకు ఆ పూజ అనేది. చాలా బాగా అనిపించింది. ఇట్లాంటి అట్లకి అన్నిటికి వెళ్తూ ఉంటేనే మనకి బాగుంటుంది అనుకో, మనకు కూడా మనశ్శాంతిగా ప్రశాంతంగా ఉంటుంది, కొంచెం రిలీఫ్గా ఉంటుంది అనమాట. ఎప్పుడు ఇంట్లోనే ఉండకుండా ఇట్లా టెంపుల్స్కి వెళ్తూ ఉంటే బాగుంటుంది. చూసారు కదా, సాయిరాం చూస్తుంటే ఎంత బాగా అనిపిస్తుందో, చూడు ముచ్చటగా ఉన్నాడు కదా సాయిరాం ఆ డెకరేషన్కి. అలాగా ఇక్కడ చూస్తే కొబ్బరికాయలు కొడుతూ ఉన్నారు. ఎవరి కాయలు వాళ్ళు కొట్టుకోవచ్చు. మేమందరం ఎవరి కాయలు వాళ్ళు కొట్టేసేసాం ఇక్కడ. నాకు అలాగే నా కొబ్బరికాయ కూడా పెద్ద అబ్బాయిని కొట్టమంటే లక్కీ గాడిని కొట్టలేదు, ఇంకా నేను కొట్టేసేసాను అనమాట.
నాకైతే భలే హ్యాపీనెస్ అయితే నాకైతే ఇచ్చేసింది. ఆ రోజు మీకు నేను షార్ట్ వీడియోలో కూడా చెప్పాను కదా, కాయకర్పూరంకి వస్తాడు ఈరోజు దేవుడు వచ్చాడు. అలాగే గురు పౌర్ణమి రోజు 10వ తారీఖు అక్కడ వచ్చేసి మనకి పూజ కార్యక్రమం ఉంటుంది, అలాగే అన్నదానం ఉంటుంది చెప్పాను కదా, అదే ఈ టెంపుల్ అనమాట. ఆ రోజు నేను చెప్పిన వీడియో ఇది అనమాట. అందుకే నేను ఇక్కడికి వచ్చాను. చూడండి ఎంత బాగుందో, ఇదంతా మీకోసం నేను తీస్తున్నా, మన ఫాలోవర్స్ కోసం, మన ఫాలోవర్స్ చాలా హ్యాపీగా బాగుండాలనేసి. సో నాకైతే చాలా అంటే చాలా హ్యాపీనెస్ ఇచ్చింది. ఎన్నిసార్లు చెప్పినా కూడా నాకైతే తక్కువ అనిపిస్తుంది. చూడండి హారతి, ఎవరెవరైతే వీడియో చూస్తున్నారో అందరూ హారతి తీసుకోండి ప్లీజ్, దయచేసి. చూడండి మీకోసం నేను హారతి అన్ని నేను నీట్గా తీసాను ఇక్కడ. అంటే కట్ కట్ చేస్తూ ఎక్కడైతే మనకి ఇంపార్టెంట్ అవసరమో అనేది అన్నీ అక్కడ తీసాను నేను. హారతి ఇచ్చాకాడ, అలాగే కర్పూరం ఇచ్చాకాడ అన్నీ నేను తీసుకుంటూ వచ్చాను అనమాట. అది కూడా మీకోసం మెయిన్. సో నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించిందండి, నిజంగా అంత హ్యాపీగా అనిపించింది నాకైతే ఈరోజు. చూడండి నాకు ఈ బాబాని చూస్తుంటే అసలు నాకైతే అసలు ఎన్నిసార్లు ఊపాను అంటే అన్నిసార్లు ఊపాను, నాకు అదే గుర్తొస్తుంది, ఆ బాబానే గుర్తొస్తున్నాడు. అంటే ఉయ్యాల కొనుక్కొని ఎంత చూడు ముచ్చటగా ఉన్నాడు చిన్న సాయిబాబా, చాలా బాగుంది. ఇక్కడ హారతి ఇస్తుంటే, మంగళ హారతి ఇస్తుంటే భజన చేస్తూ ఉన్నారు. ఇదిగో ఈమె చూసారా అండి, నేను పూజకి వెళ్ళిన కానీ చూస్తున్నా, ఓ చదువుతూనే ఉంది. అంతే అప్పట్లో పెద్దవాళ్ళు అట్లా అంత బాగా పూజలు చేస్తారనమాట, అందుకే అంత బాగా చదువుతుంది. చూడండి అన్నదానం జనం చూడండి, ఆ చివరి నుంచి ఈ చివరి దాకా ఫుల్గా ఉన్నారు. నేనైతే వీడియో తీయటం మర్చిపోయా, తినేసిన తర్వాత గుర్తుంది అయ్యో అయ్యో తీయలేదు వీడియో అనేసి.
లక్కీ హాయ్ చెప్పు.
పులిహోర, టమాటా పచ్చడి, సాంబారు, రసం, పెరుగు, వడ, అలాగే ఏంటి అదేంటిది స్వీట్ ఒకటి వేసారు.
కనిపిలా ఇప్పుడు.
నెక్స్ట్ అరటికాయ కూడా.